Hi friends, welcome to Mani mini vlogs. Friends, నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది కార్తీక మాసంగా కార్తీక మాసం వచ్చేసింది. చాలామంది ట్రిప్స్ చేస్తారు, గుళ్ళని గోపురాలని. నేను కూడా ఒక చిన్న ట్రిప్ వేసాను. అదేనా చాలామంది ఈ టెంపుల్ గురించి మాట్లాడుకుంటున్నారు, చాలా పవర్ఫుల్ ఈ అమ్మవారని. అందుకని మా ఫ్రెండ్స్, మా వీధిలో వాళ్ళందరం కలిపి వెళ్ళాము. గుబ్బుల మంగమ్మ టెంపుల్ అని చాలా మంచి తల్లి. అది గు కొండల మధ్య, అడవిలో మధ్యలో ఉంటుందన్నమాట. అది పైనుండి వాటర్ వస్తుంటే లోపల ఉండిద్ది, పడగ లోపల ఉండిద్ది, చీకటిగా ఉండిద్ది, చీకటిలో కనిపించిద్ది. కాకపోతే నేను సెపరేట్గా ఫొటోస్ కూడా తీసి పెట్టాను, చూడండి. ఇది ఎక్కడంటే బుట్టాయగూడెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా, కోర్షావారిగూడెం అంట. మేమైతే విజయవాడ నుంచి సాలూరు అలా వెళ్ళాము, సాలూరు దాటి అలా వెళ్ళాము. మాకు నూట యాభై కిలోమీటర్లు పట్టింది. అంటే ఇంచుమించు రాను పోను ఒక ఫోర్టీన్ అవర్స్ పట్టింది జర్నీ. ఆటోలో వెళ్ళాము మేము. చాలా బాగుంటుంది. ఇక్కడ ముడుపులు కడతారు పిల్లలు లేని వాళ్ళు, ఏదైనా కోరుకుంటే నెరవేరుతుందంట. చాలా బాగుంది టెంపుల్. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. అమ్మవారిని చూశాను. ఎంత కష్టపడి వెళ్ళాం కానీ అమ్మవారిని చూడగానే ఎంత కష్టపడ్డామో, ఎంత జర్నీ చేశామో, ఆ నొప్పులు అవన్నీ, ఆ పెయిన్స్ అన్నీ పోయినాయి. చాలా బాగుంది. మంకీస్ కూడా చాలా చాలా ఉన్నాయి చూడండి. మొత్తం వాటరు, పైనుంచి వాటర్ వస్తాయి, కొండలు, మంకీస్ బోల్డన్ని ఉంటాయి ఇందులో. వాటర్ పైనుంచి వస్తుంటే లోపల ఉండిద్ది అమ్మవారు. మనల్ని దగ్గరికి అలౌ చేయలేదు, ఇక్కడ నుంచి దూరం నుంచే చూసాము. బాగుంది. కొంచెం ఫస్ట్ అయితే భయం వేసింది, కానీ చాలా బాగుంది. పైనుంచి వాటరు చాలా బాగుంది. అసలు వాటర్ ఫాల్ చూసినంతలా అనిపించింది. బాగా వాటర్ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. మీలో ఎవరైనా చూడాలి అనుకుంటే అటువైపు ఎప్పుడైనా వెళ్ళు వెళ్తారు, వెళ్ళే ప్లాన్స్ ఎప్పుడైనా వేసుకుంటే అలాగే ఈ గుబ్బుల మంగమ్మ తల్లిని దర్శనం చేసుకోండి. Okay friends, thank you. ఈ వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.